సర్వవిఘ్నహరం దేవం సర్వకార్యఫలప్రదం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. దేవనాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ప్రస్తుతము మూడవ తారీఖు నుండి మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నుండి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై అనగా సోమవారం నుండి ఆదివారం వరకు జరుగు రాశి ఫలితాలు, ద్వాదశ రాశి ఫలితాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారము మూడవ తారీఖు ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై శ్రావణాల పౌర్ణమి. శ్రావణాల పౌర్ణమి అనగానే శ్రావణ మాసములో వచ్చే పౌర్ణమిని శ్రావణాల పౌర్ణమి అంటాము. ఈ శ్రావణాల పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. దీన్ని రాఖీ పండగ అని కూడా అందరూ అనుకుంటూ ఉంటారు. ఈ రాఖీ పండగ ప్రత్యేకత ఏమిటంటే అన్నా చెల్లెలు, లేకపోతే అక్క తమ్ముడు, ఇలా ఒకరి ఒకరికి సంఘీభావం తెలుపుకుంటూ రక్షాబంధనము చెల్లెలు అన్నకి, అక్క తమ్ముడికి రక్షాబంధనాన్ని తెలియజేసుకుంటారు. అలాగే శ్రావణాల పౌర్ణమి రోజు అందరూ యజ్ఞోపవేదాలు మార్చుకుంటారు. కారణము శ్రావణ పౌర్ణమి అనేది శ్రావణ మాసంలో వర్ష ఋతువులో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజు పూర్ణిమను శ్రవణ శ్రావణ మాసం అంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసం శ్రావణ పూర్ణిమ యజ్ఞోపవేదాలు మార్చుకుంటే వారికి మంచి ఆయుష్, ఆయుర్దాయము, ఆర్థిక వృద్ధి బాగా ఉంటాయని అందరూ ప్రతి ఒక్కరూ రేపు శ్రావణాల పౌర్ణమి రోజు యజ్ఞోపవేద ధారణ చేసుకుంటారు. ఇది చాలా మంచి సంప్రదాయం. ఇకపోతే మనము ఇప్పుడు ద్వాదశ భావాల గురించి తెలుసుకుందాం. ప్రథమంగా మేషరాశి. ఈ మేషరాశి వారికి మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నుండి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై వరకు అనగా సోమవారం నుండి ఆదివారం వరకు జరుగు ఫలితాలు. మేషరాశి వారికి వ్యాపారస్తులకు కొంత అనుకూల సమయముగా ఉన్నది. కానీ ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఆర్థిక లావాదేవీలు స సరే సమానంగానే ఉంటాయి. అంటే ఆదాయం కానీ వ్యయం కానీ అంత సంతృప్తికరంగా ఉండవు, కానీ నష్టపోరు. అలాగే ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకు కొంత అభివృద్ధి ఉంటుంది, కానీ ఆశాజనకమైన అభివృద్ధి అనేది ఉండదు. ఇకపోతే తృతీయ స్థానములో శుక్రరాహులు ఉండటం వలన మేషరాశి వారికి కొంత స్నేహితులతో కానీ అన్నదమ్ములు, అక్క చెల్లెలు వాళ్ళతోటి కమ్యూనికేషన్స్ ఉంటాయి. ఆ కమ్యూనికేషన్లో కూడా ఆదాయ వ్యవహారాల గురించి తెలుసుకోగలుగుతారు. తర్వాత వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ద్వితీయంలో శుక్రరాహువులు. ఇది కొంత మాటల వల్ల స్త్రీలకు కుటుంబ కలహాలు ఏర్పడే అవకాశం ఉన్నది. అందువల్ల స్త్రీలు కానీ పురుషులు కూడా మాటల దానిలో మాటలు మాట్లాడుకోవడంలో చక్కగా అవగాహనతోటి మాట్లాడుకుంటూ ఒకరికొకరు అనుకూలంగా ఉంటే ఈ కుటుంబ కలహాలని అధిగమించవచ్చు. ఆర్థిక వృద్ధి ఉంటుంది. ఆర్థికంగా సంపాదించాలని ఎంతో కోరిక ఉంటుంది, కానీ సంపాదించేదానికి అవకాశం కూడా కనపడుతుంది, సంపాదించుకోగలరు. కానీ కలహాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కొంత టెన్షన్స్ కూడా ఉంటాయి. కుటుంబ టెన్షన్, ఒత్తిడి, కుటుంబానికి సంబంధించిన ఒత్తిళ్ళు ఉంటాయి. వాటిని అధిగమించాలంటే సుబ్రహ్మణ్య స్వామిని వీరు పూజించుకోగలిగితే ప్రతిరోజు ఈ వారం రోజులు కొంత ఆ ఒత్తిడి నుంచి బయటపడగలరు. ఇక మూడవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం అంటే మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నుండి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై వరకు కొంత అనుకూల సమయంగానే చెప్పుకోవచ్చు. కానీ అష్టమ శని ప్రభావం వీరి మీద ఉండబట్టి స్నేహితుల విషయంలో కానీ, ఆర్థిక లావాదేవీల విషయంలో కానీ, తర్వాత బయట ఏదన్నా పెద్ద ప్రణాళికల జోరికి వెళ్ళేటప్పుడు అన్నీ తను వనరులు ఉన్నాయా లేదా అని తెలుసుకొని వాళ్ళు కానీ ఆ పని తలపెడితే విజయవంతం అవుతాయి. లేకపోతే కొంత ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా కొంత ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటపడగలరు. తర్వాత Karkataka Rasi. Karkataka Rasi వారికి అనుకున్న పనులు కొంతమేర ఆలస్యంగా అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు మనకు కరోనా ప్రభావం భారతదేశాన్నే కాకుండా ప్రపంచాన్ని మొత్తాన్ని కొంచెం గడగడలాడిస్తూ ఉంది. Karkataka Rasi వాళ్ళు ఈ కరోనా ప్రభావం మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కొంత కరోనాకి ఎక్కువ గురి అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ Karkataka Rasi వారు ఇంటినందు ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అలాగే వీరు గురువారం రోజు సాయిబాబా మందిరంలో వాళ్ళ శక్తి మేర పూజ చేసుకొని బయట ఒక ముగ్గురికి తల శనగలు కానీ పసుపు వర్ణం కలిగిన పళ్ళుతో పాటు కొంత ఒక ముప్పై రూపాయలుగా దానం చేస్తే కొంత అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత Simha Rasi. Simha Rasi వారికి చాలా అనుకూలమైన స్థితి. ఆర్థిక లావాదేవీలు బాగా ఉంటాయి, అయినా ఖర్చులు కూడా కనపడుతున్నాయి. డబ్బులు వస్తున్నాయని ఖర్చులు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు వచ్చేది ఎప్పుడు రావు కదా, వచ్చిన సమయంలో మనం వాటిని సద్వినియోగం చేసుకోవాలి. లేని లేకపోతే మనకు కావాల్సిన సమయంలో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక పురోగమనం బాగుంటుంది. ఈ ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. తదుపరి కన్యారాశి వారికి ప్రస్తుతము మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నుండి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై మధ్యకాలము కొంత ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ఈ ఒత్తిడిని అధిగమించేదానికి సుబ్రహ్మణ్య స్వామిని వారు నిత్యం పూజించుకుంటే కొంత పరిస్థితి అధిగమించగలరు. ఆర్థిక లావాదేవీల యందు మాత్రం చక్కటి అభివృద్ధి కనబడుతూ ఉంది. విద్యార్థులకు ముఖ్యంగా పోటీ పరీక్షల యందు రాణించే స్థితి కలుగుతున్నది. ఇప్పుడు ప్రస్తుతం ఏదైనా కాంపిటేటివ్ స్పిరిట్ ఉన్నా కూడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నా కూడా వాళ్ళు దాంట్లో రాణించే అవకాశం చక్కగా కనపడుతూ ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ప్రస్తుతము స్థితి బాగానే ఉన్నది. తులారాశి వాళ్ళు తను ఏ కొంత అన్ని విషయాల్లో కొంచెం దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఆరవ స్థానంలో తులారాశికి ఆరవ స్థానంలో కుజుడు ప్రభావం తులారాశి వారి మీద పడుతున్నది. కొంచెం ఆరోగ్య స్థితిని వీరు కూడా కరోనా స్థితిని, ప్రస్తుత కరోనా స్థితి బాగా ఉధృతంగా ఉన్నది కాబట్టి కరోనా స్థితిని అధిగమించడానికి వాళ్ళు ఇంటి దగ్గర ఉండి తన స్వీయ రక్షణ తీసుకోవటం చాలా మంచిది. తర్వాత ఆర్థిక లావాదేవీలు వీరికి కూడా అనుకూల స్థితి బాగానే ఉన్నది. తర్వాత Vruschika Rasi. Vruschika Rasi వారికి విద్యార్థులకి మంచి స్థితి కలుగుతున్నది. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ విద్యార్థులు మంచి స్థితిని పొందే అవకాశం కనబడుతున్నది. తర్వాత కుటుంబ స్థితి ఆర్థికంగా బాగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడో కొన్ని అసంతృప్తి పరిస్థితులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు కొంత అనుకూల సమయంగా కనపడుతున్నది. తర్వాత ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి అనుకున్న పనులు కొంత అయ్యే అవకాశం ఉన్నది. ఆలస్యంగా అయినా కూడా తను ఏదో అనుకుంటారో వారికి అనుకూల సమయం, అనుకూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తర్వాత ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం వీరు కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆర్థిక పరిస్థితి తగిన విధముగా ఉంటుంది. అంటే హైగా ఉండలేరు, లోగా ఉండడం, తనకు అవసరం మేరకు ధనం చేకూరుతూ ఉంటుంది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బీపీ, షుగరు ఉండేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ముందు చూపుగా చూపించుకొని తగు ఔషధాలు వాడుకుంటే ఆ స్థితి నుంచి బయటపడవచ్చు. ఆర్థిక పురోగమనము బాగానే ఉంటుంది. లోన్లు కావాల్సిన వారు ప్రయత్నం చేస్తే లోన్లు వచ్చే అవకాశం ఇక్కడ కనపడుతూ ఉంది. తర్వాత పోటీ పరీక్షల యందు వీరు కూడా విజయవంతం అయ్యే అవకాశం కనబడుతున్నది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి మాటల ద్వారా కలహములు ఏర్పడే అవకాశం ఉన్నది. కుటుంబ స్థితులు ఎంత జాగ్రత్తగా ఉంటే వారికి అంత అనుకూలముగా ఉండును. వీరు కూడా సుబ్రహ్మణ్య స్వామిని నిత్యము ధ్యానము చేసుకుని వారు మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి పాలతోటి అభిషేకం చేసుకుంటే చాలా ఈ పరిస్థితి నుంచి ఇబ్బందులు పడే బయట నుంచి బయటపడే అవకాశం ఉన్నది. ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం ఉన్నది. అందువలన తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామిని వీరు ధ్యానం చేసుకోవటం మంచిది. కుటుంబ భార్యాభర్తల మధ్యలో చిన్న చికాకులు ఏర్పడే అవకాశం కూడా ఉన్నది. అందువల్ల భార్యాభర్తలు బాగా ఆలోచించుకుని ఈ రాశి ఫలితాలు గమనించుకొని వాళ్ళు జీవనం సాగించుకుంటే మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి ప్రస్తుత పరిస్థితి మెరుగ్గానే ఉంది. కొంత షార్ట్ టెంపర్కి గురవుతూ ఉంటారు తెలియకుండానే. ఇవి కొంచెం కోప స్వభావాన్ని తగ్గించుకోవాలి. తర్వాత చదువుకునే పిల్లకాయలు చాలా చక్కగా ఉంది ఎడ్యుకేషను, విద్యార్థులకి మంచి స్థితి ఉన్నది. ఇప్పుడు మంచి వారి అనుకున్న గోల్స్ సాధించే అవకాశం మీనరాశి వారికి కనపడుతూ ఉంది. అయితే మనము ఇక్కడ గోచార ఫలితములు ఇప్పటి వరకు చెప్పుకున్నాం. ఈ గోచార ఫలితములు సూచనప్రాయముగా మాత్రమే తెలియజేయడమైనది. మంచి ఫలితాలు రావాలంటే సౌరమాన ప్రకారము లగ్న కుండల్ని ఆధారముగా చేసుకొని చూసుకుంటేనే మీకు సత్ఫలితాలు పూర్తిగా లభిస్తాయి. ఈ గోచార ఫలితాలు మీకు సూచన ప్రాయముగా మాత్రమే, జాగ్రత్తగా ఉండేదానికి మాత్రమే తెలియజేయడమైనది. ద్వాదశ భావాలు రాసులు విన్న బీకేఆర్ ప్రేక్షకులకు, మిత్రులకు, బంధువులకు నమస్సుమాంజలి. బీకేఆర్ ప్రేక్షకులకు శ్రావణాల పౌర్ణమి రాఖీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరి ఆయురారోగ్యములతో ఆర్థిక పరిస్థితి బాగా అభివృద్ధి చెందుతూ పుత్ర పౌత్రాభివృద్ధి చెందుతూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఇట్లా జీవి రామకృష్ణారావు.